మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘాల సమైక్య చైర్మన్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాపోలు రాములు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోత్కుపల్లి నరసింహులు సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తీవ్రంగా ఖండించారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని దుర్భాషలాడడం ఏ విధంగా తగునని విమర్శించారు. మీరు ఎంతమంది దళిత కుటుంబాలను బాగు చేశారని ప్రశ్నించారు. ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా చూసుకోవాలని, లేని ఎడల ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ ఎడ్ల శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ నాయకులు నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా చర్చించే అంశం ఒకటి ఏంటి అంటే, మొన్న మోత్కుపల్లి నరసింహులు గారు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని విపరీతంగా బూతులు తిట్టడం, తర్వాత ఏదో మాదిగలకు అన్యాయం జరిగిందని ముసలి కన్నీరు కార్చడం, రాష్ట్ర ముఖ్యమంత్రి అని చూడకుండా ఇష్టానుసారంగా నోరు పారేసుకొని తను మాట్లాడుతూ మాదిగలకి ఏదో ఆయన్నే ఉద్ధరించినట్టు, ఆయన్నే నాయకుడు అన్నట్టు, ఆయన్నే వాళ్ళకు ఒరగబెట్టినట్టు మాట్లాడుతూ ఏవైతే మాటలు చెప్తా ఉన్నాడో అవన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఐదు సార్లు ఎమ్మెల్యే అయిండు, మూడు సార్లు మంత్రి అయిండు అని చెప్పుకుంటున్నాడు ఆయన్నే. ఏ మాదిగా ఆయనకు నువ్వు న్యాయం చేసినావయ్యా? ఏ మాదిగా ఆయన డెవలప్మెంట్ చేసినావు? ఎంతమంది మా ఉద్ధరించినావు? ఎంతమంది మాదిగలకు ఉద్యోగాలు చదివించినావు? ఎంతమందికి భూములు ఇప్పించినావు? నువ్వు బాగుపడ్డ బాగుపడ్డావు కనుక ఇంకేగలుగుతావా? సాక్షాత్ నీ చెల్లెనే కదా ఈయన పెట్టి చెప్తా, నాకే అన్యాయం చేసిన మా అన్న ఇరవై ఐదు ఎకరాల భూమి లాక్కుండా అని చెప్తా ఉన్నది. ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? సొంత చెల్లెకే నువ్వు అన్యాయం చేసినావు. నువ్వు ఈయన నువ్వు మాదిగలకు ఉద్ధరిస్తాను ముంగట వచ్చి ఉంటావా? డెబ్బై ఏళ్ళు ఉన్నా నువ్వు డెబ్బై ఏళ్ళు ఉంటే సార్లు ఉంటే పది సార్లు ఉంటే ఎవరికి ఉద్ధరించినావు? అయినా నువ్వు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నీ సేవ కాంగ్రెస్ పార్టీ? నువ్వు అంతా తెలుగుదేశంలో ఉన్నావు, తెలుగుదేశం పదవులు అనుభవించినావు, అన్ని రకాలుగా అనుభవించినావు, ఆస్తులు సంపాదించుకున్నావు సంపాదించుకున్నావు, డెబ్బై ఏళ్ళకి వచ్చినావు. మరి యువత అవకాశం ఇష్టానుసారంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మాదిగలు లేరా? ఎస్సీలు ఎవరు లేరా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అనుకుంటాం అనుకుంటారా? ఖబర్దారు నరసింహులు చెప్తా ఉన్నా, మళ్ళీ గారి మీద మీరు మీరు ఆకులు జవాబులు చేస్తే ఖచ్చితంగా మీకు మీకు బాగా వాడలేదు అసలు శాశ్వతంగా నేను బహిష్కరణ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎవరు అనుకుంటారు చెప్పు? పిచ్చి పిచ్చి లెక్కలు చేయకు. కాంగ్రెస్ పార్టీలో అన్ని జాతులు ఉన్నాయి, అన్ని కులాలు ఉన్నాయి, మాదిగలు ఉన్నాయి, మాలలు ఉన్నాయి, అన్ని వర్గాలు ఉన్నాయి. మన క్లియర్గా రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఒకటి రెండు విషయాలలో కొన్ని మిస్ జరగవచ్చు, కొన్ని జరగవచ్చు, ఒకటి రెండు మిస్టేక్లు జరగవా? జరిగినాయి. మాదిగలకు రాబోయే కాలంలో రాజ్యసభ సభ్యులు, చైర్మన్లు ఉన్నాయి, అన్ని ఎమ్మెల్సీలు ఎక్కువ ఎక్కువ ఇస్తామని చెప్పి ప్రకటన చేసి చేసింది కదా. ఇల్లేదన్ను ఈ చెవులు పనిచేస్తలేవా?